Hi sir.
Hi అమ్మా.
సార్, అంటే కొంతమందికి కవల పిల్లలు పుడతారు, కొంతమందికి ముగ్గురు పుడతారు. అంటే వాళ్ళు ఇద్దరు ఫేసెస్ కానీ బాడీ కానీ కొంచెం సేమే ఉంటుంది కదా సార్. అలాంటప్పుడు palmistry అనేది డిఫరెంట్గా ఉంటుంది కదా, ఎందుకు అలా అని? అంటే అన్ని పనులు కొంచెం వాళ్ళ మెంటాలిటీ కానీ వాళ్ళ బిహేవియర్ కానీ కొంచెం సేమ్గా ఉంటుంది. అలాంటప్పుడు జాతకం కానీ palmistry కానీ ఎందుకు వేరుగా ఉంటుంది అంటారు?
ఇక్కడ మిగిలిన శాస్త్రాలు నువ్వు అన్నట్లు ఒక అంచనాగా వెళ్ళేటువంటివి ఒకే రకమైన లక్షణాలను చెప్పొచ్చు. కవల పిల్లలు కానీ ట్రిప్లెట్స్ ముగ్గురు కానీ. నేను ఈ కవల పిల్లలు చాలామందిని చూశాను. అంటే ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒకళ్ళు మగ ఒకళ్ళు ఆడ, అలా ఉన్నాయి.
ఒక అవును
అలాగే ట్రిప్లెట్స్, ట్రిప్లెట్స్ అంటే ముగ్గురు, ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు, ఇద్దరు మగపిల్లలు ఒక ఆడపిల్ల, ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్లడు, ఇలాంటి ట్రిప్లెట్స్ కూడా నా దగ్గర ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
అవును
ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఒక మనిషి జన్మ తీసుకునేటప్పుడు అతని యొక్క కర్మ పూర్వజన్మను మనం నమ్ముతాము గనక పూర్వజన్మ నుంచి వచ్చేటువంటి కర్మగతమైనటువంటి విశేషాల వలన ఆ గర్భంలో ప్రవేశిస్తారు వాళ్ళు. ఆ గర్భంలో ప్రవేశించి వాళ్ళు బయటికి వచ్చిన తర్వాత ఎవరెవరితోటి రుణబంధాలు కలిగి ఉండాలి, ఎంతకాలం ఉండాలి అనేటువంటి లక్షణాల ఆధారంగా ఈ రేఖలు ఏర్పడతాయి. అంచేత ఎవరి కర్మ వారిది. అంచేత ఈ కవల పిల్లలైనా ట్రిప్లెట్స్ అయినా ఒకళ్ళకి ఒకళ్ళకి జీవితంలో పోలికుండదు.
ఓకే.
మీరు చెప్పినట్లు ఆకారంలో కానీ మాటలో కానీ కొన్ని నడవడిక అంటే ఏమన్నా పనులు చేయటంలో సిమిలారిటీ ఉండొచ్చు.
అవును అవును
అందువల్లనే సాధారణంగా ఈ కవల పిల్లలను ట్రిప్లెట్స్ పుట్టినటువంటి వాళ్ళు ఒకే రకమైన డ్రెస్సులు వేయటం, ఒకే రకంగా పెంచుతూ ఉంటారు. కానీ ఇద్దరు కవల పిల్లలు ఇద్దరు ఒకళ్ళు ఆడ మొగ అయినప్పుడు పోలిక దగ్గరగా ఉండొచ్చు.
అవును అవును
అంటే ఒక తల్లికి జన్మించారు గనక, ఒక తండ్రికి జన్మించారు గనక. కానీ జీవితం మాత్రం ఒకలాగా ఉండదు.
ఓకే.
జీవితం అంటే కర్మగతమైనటువంటి జీవితం, వాళ్ళు చేసే పనులు, వాళ్ళ మాట తీరు. దీనికి ఉదాహరణ మీకు చెప్తాను. నేను నేను కవల పిల్లలు ఇద్దరిని చూశాను, అంటే చాలా చూశాను, మీకు ఉదాహరణగా చెప్తాను. వాళ్ళు ఇద్దరు కూడా ఒకళ్ళు చాలా ఫాస్ట్గా, అమ్మాయిలు ఇద్దరు, వాళ్ళు ఒక అమ్మాయి చాలా ఫాస్ట్గా చదువుతూ ఉంటుంది, ఒక అమ్మాయి కొంచెం నెమ్మదిగా ఉంటుంది. ఐక్యూ లెవెల్స్ తేడా ఉన్నాయి. కారణం చూస్తే ఈ అరచేతిలో ఉండేటువంటి శిరోరేఖ బాగా చదువుతున్నటువంటి అమ్మాయి స్ప స్ఫుటంగా ఉంది, ఇంకొక అమ్మాయి కొంచెం డల్గా ఉంది. ఎదుగుదలలో కూడా ఆ డిఫరెన్స్ కనబడుతుంది.
ఓకే.
ఈ అమ్మాయి ఎంఏ పాలిటిక్స్ చదివింది, ఒక లెక్చరర్ జాబ్ చేస్తుంది. ఆ అమ్మాయికి ఇరవై ఏళ్ళు వచ్చేసరికి ఇరవై ఒకటి సంవత్సరాలకి మ్యారేజ్ అయిపోయింది. ఈ రెండో అమ్మాయి డల్గా ఉంది, ఎడ్యుకేషన్లో కొంచెం వెనకపడింది.
హ్మ్.
ఆ వెనకపడటం వల్ల ఏంటంటే పదే పదే మళ్ళీ రిపీటేషను, ఆ ఎడ్యుకేషన్ కొద్దిగా లేట్ అయ్యింది. మరి ఒక చోటే ఒకలాగే పెరుగుతున్నారు కదా, ఒకే రకమైన ఆహారాన్ని దుస్తుల్ని తీసుకుంటున్నారు, కానీ ఐక్యూ లెవెల్స్ తేడా ఉన్నాయి. ఆటోమేటిక్గా ఎడ్యుకేషన్ డిలే అయింది, జాబు ఇంకా చేయట్లేదు.
హ్మ్.
ఈ అబ్బాయికి మ్యారేజ్ అయిపోయి సంతానం కూడా కలిగేసి అని ఎనిమిది సంవత్సరాలు అయిన తర్వాత కానీ అమ్మాయికి ఎంత వ్యత్యాసం ఉంది.
హ్మ్.
ఈ అమ్మాయి ఒకచోట తన జీవితాన్ని ప్రారంభిస్తుంది, ఈ అమ్మాయి ఇంకా ఆన్ the way ఉంది. ఈ తేడా ఎక్కడుంది? అదే మనం ఈ మీ చిలక జ్యోతిష్యం వాటిల్లో ఈ చెప్తే ఇద్దరిది ఒకే చోట పుట్టారు కదా, ఒకే రోజు పుట్టారు కదా, ఇవన్నీ ఒకలాగే ఉంటాయని చెప్తారు. కానీ అరచేతిలో ఉండేటువంటి ఈ రేఖలు ముద్రలు మాత్రం అలాగా చెప్పవు. అలాగే ట్రిప్లెట్స్ నా దగ్గర ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, ప్రింట్లు తీసి పెట్టిన ట్రిప్లెట్, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి.
ఓకే. హ్మ్.
వాళ్ళ ఈ జీవిత రేఖ, శిరోరేఖ, హృదయ రేఖను చూస్తే వాళ్ళ ప్రవర్తనలోను వాళ్ళ ఎడ్యుకేషన్లోను ఒకళ్ళు ఆర్ట్స్ వైపు వెళ్ళారు, ఒకళ్ళు టెక్నాలజీ వైపు వెళ్ళారు, ఒక అబ్బాయి డల్గా ఉన్నాడు, నార్మల్ నార్మల్గా ఉన్నాడు అబ్బాయి.
హ్మ్. హ్మ్. ఒక టాపర్ అయ్యుంటారు. ఓకే. హ్మ్.
వాళ్ళు పుట్టినప్పటి నుంచి నాకు తెలుసు. ఇప్పుడు వాళ్ళ వయసు నైంటీ ఫైవ్ అంటే థర్టీ ఇయర్స్ వచ్చింది.
ఓకే.
వాళ్ళు మ్యారేజ్ లైఫ్ స్థిరపడిపోయారు.
హ్మ్.
వాళ్ళ జీవన విధానంలో తేడా ఉంది.
అవును.
మరి ఇవన్నీ కూడా మన అరచే చెప్తుంది, ఇంకే శాస్త్రము చెప్పదు.
ఉంటుంది. హ్మ్. ఓకే.
అంటే మిగిలిన శాస్త్రాలన్నీ కూడా సిమిలారిటీ కదా.
హ్మ్.
అంటే మన యొక్క జీవితం గురించి తెలియచెప్పేటువంటిది ఈ మన దగ్గరే ఉంటుంది, ఈ క్యూఆర్ కోడ్ మన దగ్గరే ఉంటుంది. అంటే వీటిని గమనించడంలో కొంచెం క్లిష్టత ఉంటుంది, కష్టం ఉంటుంది.
హ్మ్.
అదే మిగిలిన చిలక చెప్తుంది, చిలక ఏదో కాగితం తీస్తుంది, ఓహో దాన్ని బట్టి చదివేస్తారు.
హ్మ్.
గవ్వలు వేసామనుకోండి, గవ్వ మన జాతకాన్ని మనం నిర్ణయిస్తుందా?
హ్మ్.
మన జీవితాన్ని నిర్ణయిస్తుందా? లేకపోతే పూస వేస్తారు, లేకపోతే ఇంకో వారము తిది ఏదో ఒకటి, అవన్నీ మనం నిర్ నిర్ణయించవు.
హ్మ్. అవును. ఓకే.
మన జీవితాన్ని నిర్ణయించేటువంటిది మనలో ఉండేటువంటి సామర్థ్యము, ఆలోచన, తెలివితేటలు ఇవి నిర్ణయిస్తాయి.
హ్మ్.
వీటిని మనం ఐడెంటిఫై చేసేటువంటిది మన దగ్గరే ఉంటుంది అది, అంతే కదా.
హ్మ్.
అంటే ఈ ముద్రలు ఎక్కడ మారవు కదా, వేరే చోట ఉండవు కదా. మీ ఆధార్ కార్డులో ఈ చేతులు పెడితే, ఈ వేలు ముద్ర పెడితే మీ ఐడెంటిటీ అంతా బయటకు వస్తుంది. మీ పేరు చెప్తే వస్తుందా అది?
రాదు.
లేకపోతే మీరు పెట్టిన పుట్టిన తేదీ చెప్తే వస్తుందా? వివరం వస్తుందా?
ఆహా! రాదు.
రాదు కదా.
హ్మ్.
ఇక్కడ నిక్షిప్తమైంది, దీన్ని ఎవరూ మార్చలేరు.
ఓకే.
వంద సంవత్సరాల జీవితంలో మనిషి జీవించినంత కాలం ఇవి పెర్మనెంట్. ఇవి మనం ఏర్పరచుకున్నటువంటివి కాదు, మిగిలినవన్నీ మనం ఏర్పరచుకున్నటువంటివి.
హ్మ్.
అయితే దీన్ని గమనించడంలో కొంచెం క్లిష్టత ఉంది కనుక దాన్ని జాగ్రత్తగా మనం గమనిస్తూ ఉంటే మనకి ఈ వివరాలన్నీ తెలుస్తాయి. అంటే ఆరోగ్య పరిస్థితులు, ఆలోచన విధానము, ఎడ్యుకేషను, సంపద వాళ్ళు ఎలా సృష్టించుకుంటారు, రిలేషన్స్ ఎలా మెయింటైన్ చేస్తారు ఇతరులతోటి, అది హృదయరేఖ చెప్తుంది. ఈ తెలివితేటలని సమర్థవంతంగా మనం వాళ్ళు అభివృద్ధి చేసుకునే కార్యక్రమంలో వినియోగిస్తున్నారా, లేకపోతే ఘర్షణ వాతావరణాన్ని కలిగి అన్నిటినీ పాడు చేసుకుంటున్నారా అనేటువంటిది విచక్షణ జ్ఞానాన్ని ఈ లక్షణాలన్నీ దీంట్లో తెలియజేస్తాయి.
ఓకే.
అంచేత భవిష్యత్తుని మనం తెలుసుకోవాలి అంటే అది కవల పిల్లలైనా, ట్రిప్లెట్స్ అయినా, వేర్వేరుగా లింగభేదం ఉన్నా అంటే స్త్రీ పురుషులైనా మనం అరచేతిని క్షుణ్ణంగా పరిశీలిస్తే అరచేతిలో ఉండేటువంటి శారీరక, మానసిక, ఆలోచనాపరమైనటువంటి విచక్షణాపరమైనటువంటి లక్షణాల్ని మనం చక్కగా అంచనా వేసి విశ్లేషిస్తే ఆ వ్యక్తి అభివృద్ధిలో ఏ వయసులో ఏ రకమైనటువంటి అభివృద్ధి చెందుతాడు, ధనాన్ని ఎలా సంపాదిస్తాడు, పేరు ప్రఖ్యాతులు ఎలా తెచ్చుకుంటాడు అనేటువంటిది ఖచ్చితంగా అంచనా వేయచ్చు.
హ్మ్. హ్మ్.
అంచనా వేసి మనం సలహా ఇవ్వచ్చు.
ఓకే.
సలహా ఇక్కడ రేఖ ఉందన్నంత మాత్రాన జరిగిపోదు, నేను చెప్పినంత మాత్రాన జరిగిపోదు. ఇక్కడ ఉన్నదాన్ని నేను చెబితే దాన్ని మీరు అనుసరిస్తే ఖచ్చితమైన ఫలితం వస్తుంది.
ఓకే. ఓకే సార్. మంచి విశ్లేషణ అందించారు. Thank you so much.
Okay అమ్మా.